అందరికీ నమస్కారం.
మాపై తప్పుడు ఆరోపణలు సరికాదు. మీకు 2 రోజులు టైం ఇస్తున్నా, మాపై అభియోగాలు రుజువు చేయాలి, లేకపోతే కేసు పెడతా. ఇటీవల విలేకరుల సమావేశం నిర్వహించి మినగల్లు గ్రామ అభివృద్ధిపై నా భర్తపై కొంతమంది చిల్లర బ్యాచ్ తప్పుడు ఆరోపణలు చేశారు. మాపై చేసిన ఆరోపణలను 2 రోజులలో ఆధారాలతో రుజువు చేయకుంటే వారిపై కేసులు పెడతానని మినగల్లు గ్రామ సర్పంచ్ బొర్రు పూజిత అన్నారు. ఈ మేరకు ఆమె ఆదివారం వారి నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 35 ఏళ్ల బ్రాండ్ అని చెప్పుకునే కొంతమంది పేటీఎం బ్యాచ్ మినగల్లు గ్రామ అభివృద్ధికి తట్టెడు మట్టి కూడా వేసిన పాపాన పోలేదని, వాళ్ల హయాంలో అభివృద్ధి శూన్యం, వాళ్ల వేధింపులు భరించలేకే గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా మినగల్లు సేవా సమితి ద్వారా ఊరి కోసం మంచి పనులు చేస్తున్న నా భర్త అయిన బొర్రు రామును ఊరు అభివృద్ధికి తోడ్పడేలా గ్రామ ప్రజలు సర్పంచ్ ఎన్నికలలో ఇండిపెండెంట్ గా ఎన్నుకున్నారు. సర్పంచ్ అవ్వకముందే గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, చెట్లు నాటడం, బెంచీలు వేయడం, శ్మశాన వాటిక అభివృద్ధి, పెద్దవాళ్లు కూర్చోవడానికి అరుగులు, ఏళ్లనాటి బురదతో కూరుకుపోయిన కోనేరును అభివృద్ధి చేశారు. ఈ అభివృద్ధి పనులు నచ్చడంతో సేవాగుణం కలిగిన నా భర్తను ప్రజలు నమ్మారు. ఆ నమ్మకంతో మేము భారీ మెజారిటీతో గెలిచాం. మా గెలుపుకు 35 ఏళ్ల పిడుగు మధు రాజకీయ చరిత్ర చెరిగిపోయింది. మీరు ఆరోపణలు చేస్తున్నట్లు నా భర్త స్నేహితులను మోసం చేయలేదు. స్నేహితులకు చేయూతనిచ్చి ఆదుకున్నాడు. మీరు ఆరోపించినట్లు పనిబాట లేకుండా నా భర్త తిరగడం లేదు. హైదరాబాద్ లో Krishna professions and CA services ఉంది. ఆయన కింద ముగ్గురు స్టాఫ్ పనిచేస్తున్నారు. కావాలంటే గూగుల్లో చెక్ చేసుకోమన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొర్రు పూజిత, మినగల్ గ్రామ సర్పంచ్ని. మినగల్ గ్రామ సర్పంచ్ అంటే నాకంటే ఎక్కువగా బొర్రు రామగారే తెలుసు. ఒక సర్పంచ్గా కాదు, ఒక సేవ విషయంలో. ఆయన ఎలక్షన్స్కి ముందే, సర్పంచ్కి అంటే ముందే ఒక 6 మంత్స్ నుంచి ఊరికి కావాల్సిన అవసరాలను ఎలాంటి ఒక స్టేటస్ లేకుండా ఊరికి సేవ చేయాలని మినగల్ సేవా సమితి అనే ఒక సమితి ద్వారా ఒక ఊర్లో ఉన్న యువకుల్ని పోగేసి అందరూ స్టార్ట్ చేశారండి. ఆయన ఏదో ఒక సర్పంచ్ని ఆశించి చేయాలని కాదు, ఆ సేవలో భాగంగా ఆయన ఎదురైన సమస్యలను బేస్ చేసుకొని ఊరికి ఒక సర్పంచ్గా నిలబడితేనే ఇవన్నీ చేయగలమని ఆయన ఆలోచించుకొని దిగాడు. బీసీ కేటగిరీ రావడం వల్ల నేను బీసీలో లేడీస్ కేటగిరీ రావడం వల్లనే నేను దిగాను. సేవ చేసింది, మంచి పేరు అంతా ఆయన వల్లే. ఆయన చూసే ఓట్లు వేశారు కానీ నేనేదో చేసి, మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియానే దానికి సాక్ష్యం. సర్పంచ్ ఎలక్షన్స్కి ముందు ఆయన ఎన్ని పనులు చేసి ఉన్నాడు, ఊరికి ఏం చేసి ఉన్నాడు, డెవలప్మెంట్ బెంచ్లు వేయడం కానీ, చెట్లు వేయడం కానీ, ఒకరికి సాయం చేయడం కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఆయన బిఫోర్ ఎలక్షన్సే చేస్తున్నాడు. దాన్ని చూసే మాకు ఓట్లు వేశారు తప్పితే నేనేదో తోపు అలానేం కాదు. కాకపోతే ఎవరో అంటున్నారు మేము వార్డు మెంబర్కి విలువ లేదు, సర్పంచ్కి విలువ లేదు, ఇంక 4 ఏళ్ళు అయిపోయింది, ఒక సంవత్సరం గెలవాలంటే 6 నెలలు కూడా కాదు, 2 నెలల్లో గెలిచాం మేము. జస్ట్ 2 నెలలు.
మీ 35 ఏళ్ళ ఇండస్ట్రీ దేనికి పనికి వస్తుంది? మీరు అనుకుంటున్నారు కదా 35 ఏళ్ళు 35 ఏళ్ళు అని. 35 ఏళ్ళు మీరు అవతల పక్క తిరిగారు. జస్ట్ 2 నెలలు ఒక 6 నెలలు అటు ఇటుగా మమ్మల్ని చూసి ఓటేశారు. దేనికి? మిమ్మల్ని నుంచి కాపాడమని. ఆ సేవా సమితిలో ఆయన చేస్తే అందరికీ తిరిగినప్పుడు చెప్పారు, అయ్యా మాకొద్దు మాకొద్దయ్యా మీరు రండి అని రిక్వెస్ట్ చేసుకుంటేనే ఈయన దిగాడు. ఈయనకి ఏదో సర్పంచ్ పదవి ఆశించి ఏదో డబ్బులు వచ్చేస్తాయి, ప్రతిదీ ఆయన సేవ చేద్దామని దిగాడు. వచ్చిన తర్వాత కూడా మీకు తెలుసు వైసీపీ ప్రభుత్వంలో ఎంత ఫండ్స్ ఉన్నాయి సర్పంచ్ గారికి, సర్పంచ్ అకౌంట్లో ఎంత ఫండ్స్ ఉన్నాయి, ఎంత మళ్ళీ అన్ని పనులు సవ్యంగా చేసుకున్నాం. Only because of own funds. ప్రతిదీ సొంతంగా పెట్టుకున్నాం. బిల్లులు కూడా మొన్నటి వరకు పడలా, హాస్పిటల్ కట్టాం అన్నీ ప్రతిదీ. మీరు పార్టీలు మారారు పార్టీలు మారారు అంటున్నాం, ఎవరు పార్టీలు మారలేదండి. మీకు గుర్తుందో లేదో, గెలిచిన తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్స్ వచ్చాయి. ఎవరు వచ్చారు ఇంటికి? ఎవరిని పంపించారు? ఎవరిని తీసుకొచ్చారు? గుర్తులేదా? పిడుగు మధు గారు పక్కూరు నాయకులను తీసుకొచ్చారు, గుర్తులేదా? ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్స్లో గుర్తులేదా? మా ఇంటికి వచ్చి సర్పంచ్గా వీళ్ళకి నువ్వు ఓట్లు వచ్చాయి, నువ్వు పంపిస్తేనే వచ్చారు. ఓకే, అంటే 35 ఇండస్ట్రీ మీ దగ్గరికి రావచ్చు కదా, మా మీద నమ్మకంతోనే వచ్చారు. మేమేం చేయాలి, జస్ట్ సపోర్ట్ అంతే. బీజేపీ అన్నారు, మమ్మల్ని నమ్మి మాతో తిరిగారు కాబట్టి బీజేపీ ఆపోజిట్గా ఉంది కాబట్టి మేము జస్ట్ సపోర్ట్ చేసాం అంతే. మేము ఏదో పార్టీ కండవాలు కప్పేసుకొని వాళ్ళ ఫండ్స్ తిందామని మేము ఏది ఏ రోజుకి ఇప్పటికీ ఒక్క రూపాయి
అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాం. అప్పుడు ఏ పార్టీలో, అప్పటికి మనం ఏ పార్టీలో లేము
ఎప్పటికీ మేము ఏ పార్టీలో లేము. మీ సంతకాలు, మీకు చేసే పనులకి, మీరు చేసిన పనులకి సంతకాలు నేను పెడతానా పెట్టనా అని మీకు ఒక భయం వేసి మీరు తీసుకెళ్ళి వైసీపీ కండువా కప్పించారు మా ఆయనకి.
అప్పుడు.
ఇప్పటికీ ప్రూఫ్స్ ఉంది. ఎవరైతే రిమాండ్లో ఉన్నాడో పిడుగు ప్రేమ్ కుమార్, పిడుగు మధు అన్న కొడుకు, ఆ పిల్లోడే ఫొటోస్ గ్రూప్లో పెట్టున్నాడు. Everything in social media, everything ప్రూఫ్స్తో సహా. మీకు ఏది ఉంది లేదు. కౌంటర్ అంటే ఏందమ్మా? కౌంటర్ అంటే ఏంది? మేము మాట్లాడిన దానికి మీరు నిజమా కాదా చెప్పుకోవడమే కదా. మీరేం చేశారు అంటే మీరు యాక్సెప్ట్ చేసినట్టే, ఎర్రచందనం దొంగ యాక్సెప్ట్ చేసినట్టే. రెండోది అమ్మాయి విషయంలో మీరు ఇన్వాల్వ్ అయింది యాక్సెప్ట్ చేసినట్టే. అన్నీ దాచిపెట్టేసి మీకు ఎక్కడైతే ఆ వచ్చిన పదవికి ఇబ్బంది కలగద్దని మీరు దిగి అవతల పక్క మనిషి మీద లేనిపోని నిందలేశారు. అవునా కాదా? మీరు వేసిన నిందలకి మాకు ఇంకా మంచిది, మాకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది ప్రూవ్ చేసుకోవడానికి. ఇప్పటి వరకు మేమే సోషల్ మీడియాను పెట్టి ఇవన్నీ ఎప్పుడు చూపించేసి ఉండొచ్చు. మీరు ఎన్నెన్నో చేస్తున్నారు గత ప్రభుత్వంలో. మా మీద అటాక్ చేశారు, 307 307 అటాక్ చేశారు. దానికి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి. నువ్వు చెప్పావు కదా రామ్ గోపాల్, సుబ్బారెడ్డి మీద కేసులు కొట్టాడు, వాళ్ళని కొట్టారు వీళ్ళు. సుబ్బారెడ్డి వెళ్ళేటప్పుడు చిలకపాటి అంకయ్య వాళ్ళు సుబ్బారెడ్డి బండ్లో వెళ్ళేటప్పుడు గడ్డపార క్యారీ చేసి ప్రతిదీ మీకు డిస్ప్లే చేస్తారండి. ప్రతిదీ మేము అప్లోడ్ చేస్తాం, చూసుకోండి. అప్పుడు ఎవరు కేసులు పెట్టించారు, మీకు ఎవరో రాసిచ్చారండి స్క్రిప్టెడ్గా. ఆ రాసిచ్చిందైనా కొంచెం సరిగ్గా చదువుకోవాలి. కేసులు మాఫీ చేసామనకూడదు, కేసులు పెట్టించామనాలి. ఓకేనా?
పార్టీలు మారాడని మనం చెప్తున్నాం. మనం 3 పార్టీలు మారామండి. కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఉన్నాం, టీడీపీలో ఉన్నాం, వైసీపీలో ఉన్నాం. అవునా కాదా? ఉన్నాం. అట్ట అదే చెప్పినట్టు పచ్చకానుడికి అంత పచ్చగానే కనపడుతుంది. ఇప్పటికీ రూపాయి రీసెంట్గా ఇంకా అదే విషయంలో వస్తే పొర్లు కట్టలు ఇసుక గురించి 2 సార్లు ధర్నా చేశారు. మీరు అది కూడా మీరు యూట్యూబ్లో చూసుకోవచ్చు. అక్టోబర్ 26 ఒక వీడియో ఉంది, జూలై జూన్ 26 ఒక వీడియో ఉంది 2021లో. అప్పుడు ఎంత ఫైట్ చేశాడు కదా, మీరు కేసులు పెట్టించారు కదా. ఆ విషయంలో కూడా కేసులు మాఫీ చేశారు, డబ్బులు తిన్నారన్నారు. ప్రూఫ్లు ఉన్నాయా? లేవు. మిమ్మల్ని నమ్మలేక ధ్వంసమైన పొర్లు కట్టలేమని పక్కూరు నాయకుడికి ఇచ్చారు. సేమ్ పార్టీ. ఎందుకు 35 years industry? 35 years దేనికండి? మిమ్మల్ని నమ్మలేక పక్కూరు వాళ్ళకే కదా ఇచ్చింది, తెలుసు కదా మీకు. ఎవరెవరికి పెట్టారు? రాము గారు క్లియర్ కట్గా చెప్పారు. ఊర్లో జనాభా మీతో వచ్చిన హర్జన్వాడ పిల్లలు, అరుంధతి వాడి పిల్లలు, మినగల గ్రామ ప్రజలు, ఈచ్ అండ్ ఎవ్రీ వన్ సాక్ష్యం. ఎవరు బల్ల, ప్రతి ఒక్కరు సాక్ష్యం మీకు. ఎవరు రాసిస్తే స్క్రిప్ట్ మొత్తం చదివేసి రాజకీయ భిక్ష అని, సంతకాలని కొట్టారని అన్ని తప్పులు తప్పులే రాసి, ఎవరో రాసిస్తే పర్లే, కనీసం మనం చెప్పే ముందైనా చదువుకొని రావాలా, కాదని లేదు. ఇంకోటి ఏంటంటే టీడీపీ గెలుస్తుందని ముందుగానే పచ్చ కండవా కప్పేసుకున్నాడు అన్నారు. టీడీపీ గెలుస్తుందని మారిపోయాడు అన్నారు. అంటే మీరు ముందుగానే ప్రిడిక్షన్ చేసేసారు టీడీపీ గెలుస్తుందని. అంటే మీ పార్టీ పరువు మీరే తీసుకున్నట్టు కదా. గత లాస్ట్ మీరు పెట్టిన వీడియోలో నోట్ చేసుకోండి, టీడీపీ గెలుస్తుందని రాము ఆ పార్టీలోకి వెళ్ళిపోయాడు అన్న. అంటే ఓడిపోద్దని నువ్వే చెప్పేసావా? నీలాంటి వాళ్ళు ఉండబట్టే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓడిపోయారు. మంచి వ్యక్తి, ఇప్పటికీ చెప్తున్నాను, మంచి వ్యక్తి. కాబట్టి కొన్ని అనివార్య కారణాల వల్ల మేము పక్కకు రావాల్సి వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే 35 years industry అంటున్నారు. ఊర్లో ఒక తట్టడి మట్టేశారా? సొంత డబ్బులతో కాకపోయినా మీరు తీసుకున్న షేరుల్లో కానీ, బెంచీలు కానీ, చెట్లు కానీ, ఏమైనా ఒక బిల్డింగ్ ఒక రూపాయి ఖర్చు పెట్టి ఏమైనా చేశారా ప్రజలకి? ఎలాంటిది చేయలే. మేము బిఫోర్ ఎలక్షన్సే చెట్లు వేసాం, బల్లలు వేసాం, ప్రజలకు కావాల్సిన కొంతమందికి అయితే ఫండ్స్ కూడా ఇచ్చున్నాం, కోనేర్లు క్లీన్ చేసాం.
కోనేరు క్లీన్ చేసి శ్మశానాలు.
మా చిన్నప్పటి నుంచి చూస్తే ఆ కోనరి ఈ కోనరి ఎంత డర్టీగా ఉండేది. మేమెందుకు, మీరు పెద్దోళ్ళు 35 అంటున్నారు కదా, నాకంటే మీకే బాగా తెలుసు ఎంత పచ్చగా ఎంత డర్టీగా ఉండేది. ప్లస్ శ్మశానాలు క్లీన్ చేసాం.
శ్మశానాలు.
మినగలలో శ్మశానం ఆక్రమణకు గురవుతుంది, ఆ విషయం మీకు తెలుసా? గత ప్రభుత్వం మాది మాది అని మీరు చెప్పుకుంటున్నారు కదా, ఎన్ని ఎకరాలు ఉంది మీ చిన్నప్పుడు, ఇప్పుడు ఎంతకు వచ్చింది, ఇంకెంతకు అయిపోద్ది, ఆ బాధ ఉందా? ఏమీ లేదు. ఊర్లో వచ్చిందా, తిన్నామా, కూర్చున్నామా, అంతే.
అందరికి కలిసి ఒకటే శ్మశానం మనకి మినగల్లో, పాత మినగల్లు మెయిన్. కొత్త మినగల్లు కూడా బాగాలేదు, రీసెంట్గా మనం బాగా చేశారండి, రాముగారే చేశారు. ఎందుకంటే ఊరు గురించి పట్టించుకొని చేసేది ఆయన. నేను ఆడపిల్లని ఎంత దూరం శ్మశానాలకి వాళ్ళకి, మా ఇంట్లో కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, శ్మశానాలు కూడా పంపి ప్రతిదీ నిలబడి ఎండ ప్రతిదీ నిలబడి చూసుకుంటున్నాడు. ఏది మీరు చేశారు కదా గత ప్రభుత్వం, సరే ఇన్నేళ్ళు ఉన్నారు, ఒక్క పదవైన రవితేజ అంటున్నారు. నా పెళ్ళికి ముందు అబ్బాయి ఉన్నాడో లేదో తెలియదు, పెళ్ళైన తర్వాత కూడా ఉన్నాడు. ఒక ఫ్యామిలీలో భాగంగా ఈయన ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ అబ్బాయికి నేర్పించి ప్రతి దగ్గరికి తీసుకెళ్ళి అబ్బాయికి ఒక సొంత ఆఫీస్ పెట్టించి ప్రతిదీ చూసుకున్నాడు. మీకు ప్రూఫ్ కావాలా? ప్రతి దానికి మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. సోషల్ మీడియా నుంచి ఒక ఓపెన్ ఛాలెంజ్ అమ్మ ఈ వీడియో ద్వారా. ఈ వీడియోలు పెట్టడం దొంగ దొంగ అనుకోవడం, మినగలు పరువు తీయడమే, మినగల్లు పరువు తీయడమే. అది మీకు అలవాటు అని కూడా కాదలేదు. మినగల్ యాజ్ ఎ మినగల్ సర్పంచ్గా, యాజ్ ఎ లాయర్గా నాకు ఒక ఇబ్బంది, మినగల్లో మీ ఊరు వస్తుంది, నేను బయట సొసైటీలో తిరగాలి, మీకు అలవాటు అయిపోయిందేమో కానీ నాకు వద్దు. ఒక ఓపెన్ ఛాలెంజ్, ఒక 2 డేస్ కానీ ఒక డే కానీ, సరే ఒక 2 డేస్ టైం ఇస్తాను మీకు. ఇలాంటి డాక్యుమెంట్స్ అయినా ఫోర్జరీ కావాలంటే చేసుకోండి. మీరు మాట్లాడిన ప్రతి మాటకి మా దగ్గర ప్రూఫ్స్ విత్ డాక్యుమెంట్ పరంగా, సోషల్ మీడియా పరంగా, విత్ ఫొటోస్ పరంగా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మా దగ్గర ఉన్నాయి. ఓపెన్ ఛాలెంజ్. మంగళవారం రోజు తహసీల్దార్ దగ్గర కానీ, ఎస్ఐ దగ్గర కానీ, జేసీ గారి దగ్గర మీరు ఎవరైతే వారు చెప్పేసేయండి, వాళ్ళ దగ్గర కూర్చుందాం. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మేము ప్రూవ్ చేసుకోగలుగుతాం. మీరు దాంట్లో కానీ ప్రూవ్ చేసుకోలేదా వాటి మీద కేసులు పెట్టేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే మాకు ఇది ఒక డిఫమేషన్ లాగా, మా పరువు పోద్ది. మేము ఒక రిప్యూటెడ్ సొసైటీలో ఒక రిప్యూటెడ్ పేరుతో ఉన్నాం. బొర్రు రాము అంటే ఒక బ్రాండే. మీకు 35 నుంచి ఏ బ్రాండ్ ఉందో మినగల జనాలకి తెలుసు. నేను బయటికి వెళ్తే బొర్రు రాము వైఫ్గానే చూస్తారు కానీ సర్పంచ్ అని చెప్పుకుంటే తెలుస్తుంది అంతే నేను. ఎందుకంటే మీ అందరికి తెలుసు బొర్రు రాము అంటే ఏం చేశాడా, ఏం చేస్తున్నాడా ఊర్లో. మినగల్ అంటే ఏంది, మినగల్ అంటే బొర్రు రాము అనే గుర్తొస్తుంది అందరికీ. మీరు సర్పంచ్ సర్పంచ్ భర్త అని చెప్పుకుని తిరుగుతున్నాడు, ఆయన ఎప్పుడు అలా చెప్పుకోవాలా సర్పంచ్ భర్త అని ఈ రోజుకి ఎప్పుడు చెప్పుకోడు. ఆయనకున్న ఐడెంటిటీయే ఎక్కువ ఆయనకి. సర్పంచ్ అనేది ఆయనకు ఒక జస్ట్ అంతే, ఆయనకున్న ఐడెంటిటీయే ఆయనకి ఎక్కువ. ఇంకొక విషయానికి వస్తే ఆఫీసు లేదు, వర్క్ ఫ్రమ్ హోమ్, ఆయన ఎవరి దగ్గర కింద జాబ్ చేయటం లేదు, ఎవరి దగ్గర ఆయన ఉండటం లేదు. ఆయన కిందే ముగ్గురు స్టాఫ్ ఉన్నారు హైదరాబాద్లో. ఆయన ఆఫీస్ పేరు కూడా హృష్ట ప్రొఫెషనల్స్. గూగుల్లో కొట్టి చూసుకోండి, హృష్ట ప్రొఫెషనల్స్ అండ్ డిఎస్సి సర్వీసెస్ చూసుకోండి. అందరికీ డౌట్ వచ్చి ఉంటుంది, ఏదేదో పెట్టేశారు కదా, మీరు మాట్లాడిన ప్రతి మాటకి కౌంటర్ అనుకుంటున్నారు. కౌంటర్ మాత్రమే కాదు, విత్ ప్రూఫ్స్, ప్రతిదీ డాక్యుమెంట్స్, ప్రతిదీ డాక్యుమెంట్స్. కేసుకి ఇష్టం మోసం చేసేవాడు ఆయన అమ్మేసిన కాగితం. ఈ మధ్య పార్టీ మారినా కూడా పోయారు. తహసీల్దార్ గారు ఒకటే మాట, డాక్యుమెంట్ పరంగా మాట్లాడండి. అందరూ వెళ్ళారు. ఇప్పుడు ఎవరెవరి పేర్లు అయితే చెప్పారు, ఆల సుబ్బారెడ్డి, కేసుకి ఇష్టే అందరినీ పంపించాడు. మళ్ళీ పిడుగు మధు ఆయన విత్ డాక్యుమెంట్స్ వచ్చి మాట్లాడమన్నారు. అందుకని మళ్ళీ ఇప్పుడు అడుగు పెట్టాలి ఆయన వాళ్ళు. అవునా కాదా? నిజంగా మీరు వెళ్ళారా లేదా? ఈ ఓపెన్ ఛాలెంజ్ మాత్రం మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మంగళవారం రోజు మాత్రం మీరు కానీ రాకపోతే విత్ డాక్యుమెంట్స్ మేము వెళ్ళి కూర్చొని కేసు పెట్టేసి వస్తామండి.
Thank you.